హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను సండే స్పెషల్ కింద టమాటా రసము అలాగే చికెను ఫ్రై అయితే చేస్తున్నానండి. చూడండి, 4 పండిన టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. అలాగే 2 స్పూన్లు సాల్ట్ అయితే తీసుకున్నాను. ఈ టమాటాలని చేత్తో మెదుపుకోవాలండి. అలానే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని శుభ్రంగా చేత్తో టమాటాలని మెదుపుకోవాలండి. ఇలా చేత్తో టమాటాలని మెదుపుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మొత్తము టమాటాలని మెదుపుకున్నాక ఇందులో ఫ్రెష్ కరివేపాకు కొద్దిగా వేసుకొని దీన్ని కూడా ఒకసారి ఇలా చక్కగా చూసారు కదా, ఇలా అయితే మెదుపుకోవాలండి. అలానే ఇందులోకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఈ చారు అయితే కాగాలండి, మరగనిద్దాము. టమాటా రసం సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయకుండా ఇలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ చారు అయితే కాగాలండి. ఇప్పుడు చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. కేజీ చికెన్ 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇందులోకి నేనైతే ఫ్రెష్గా మసాలా ప్రిపేర్ చేస్తానండి. చూడండి, మసాలా కోసం 5 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, 10 లవంగాలు, 10 మిరియాలు తీసుకున్నానండి, 5 యాలకులు. ఇవైతే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నూనె లేకుండా ఇవైతే ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు ఇలా మీడియం మంటలో పెట్టుకొని ఫ్రై చేసుకొని ఇదైతే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నది ఏ చికెన్ కర్రీ చేసినా ఫ్రై చేసినా దేంట్లోకైనా మసాలా కింద చాలా బాగుంటుందండి. చూడండి, ఇదైతే వేగిపోయి పక్కకు తీసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా మిక్సీ వేసుకున్నాం కదా, ఈ మిక్సీ వేసుకున్నది ఏదైనా చిన్న చూసారు కదా, ఇలాంటి కంటైనర్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చండి. ఇది మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్న మసాలా కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్కి మనం మ్యాగ్నేట్ అయితే చేద్దామండి. చూడండి, శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్లో ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నానండి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి.
అలాగే మనం ఫ్రెష్గా చేసుకున్న చూడండి మసాలా అయితే 2 టేబుల్ స్పూన్ల మసాలా అయితే వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని ఈ చికెన్ ముక్కలకు పట్టేలాగా మొత్తం చేత్తో శుభ్రంగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక కలర్ కోసం నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే యూజ్ చేయండి, లేకుంటే అవాయిడ్ చేసుకోండి. ఇదైతే కలుపుకొని ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చుకుంటే ఈ ముక్కలకి ఫ్లేవర్ మొత్తం బాగా పడుతుందండి. ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఒక గంట సేపు అయితే రెస్ట్ ఇచ్చుకుందాము. ఫ్రై చేసుకున్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈలోపు రసం కాగిందేమో చూద్దామండి. చూడండి, రసం అయితే కాగింది. రసంలోకి పోపు అయితే రెడీ చేసుకుందాం. చూడండి, 10 ఎల్లుల్లిపాయలని ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. 5 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందామండి. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ నూనె అయితే కాగాలి. చూడండి, నూనె కాగింది కదా. ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నానండి, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఇవైతే ఫ్రై చేసుకుందామండి చారులోకి. చూడండి, చక్కగా వేగినాయి కదా. ఇందులోకి ముందుగా ఒక గట్టితో రసం అయితే ఇందులో వేసుకుందామండి. ఇలా వేసుకొని ఇప్పుడు చారులోకి అయితే మొత్తం వేసేసుకుందాము. చల్లారింది కదండి, బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మీద చిందుతుందండి. ఇది చూడండి, పోపు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుంటామండి. సింపుల్గా టేస్టీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయకుండా సింపుల్ అండ్ టేస్టీ రసం అయితే రెడీ అయిపోయింది. ఈలోపు చికెన్కి మనం ఒక గంట రెస్ట్ ఇచ్చాం కదండి, చక్కగా మ్యాగ్నేట్ అయింది. ఇదైతే ఫ్రై అయితే చేసుకుందాము. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఫ్రై సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇది ఒకసారి మొత్తం కలుపుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే కాగింది. ఒక్కొక్క పీస్ని ఇందులో వేసుకొని ఇవైతే ఫ్రై చేసుకుందాము. మనం ఫుడ్ కలర్ వేయడం వల్ల చూసారా కలర్ ఎలా ఉందో. కలర్ లేకపోయినా చాలా బాగుంటుందండి. రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదైతే వేగనిద్దాము. వేగిన తర్వాత నేనైతే చూపిస్తానండి. చూడండి, చక్కగా చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా వేగినా మాడిపోతే బాగోదు టేస్ట్. ఇదైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మిగిలిన ఆయిల్లో ఉన్న చికెన్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిగతా చికెన్ కూడా ఇలా ఫ్రై చేసేసుకుందాం మొత్తం. చికెన్ ఫ్రై టమాటా రసం కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి మొత్తం వేసుకున్నాం కదా, ఇదైతే వేగనిద్దాము. ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొద్దిగా వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మనమైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, మనము ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా అయితే కొద్దిగా చిటికెడు చల్లుకుందామండి. చూడండి, రెండోసారి కూడా చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి, ప్లేట్లోకి అయితే చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. వేడివేడిగా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అలానే చికెన్ ఫ్రై టమాటా రసం రెడీ అయిపోయిందండి. సండే స్పెషల్ కింద నేనైతే ఇవి చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే మీరు లైక్ చేసి ఫాలో చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. చూసారు కదా, simple and tasty chicken fry టమాటా రసం కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you friends, bye.